అన్నాడు. రాజెక్కడ అన్నాడు. మరి రాజెక్కడ అనే దాన్ని విభజన చేస్తే ఏమొస్తుంది? రాజు ప్లస్ ఎక్కడ. మరి రాజు ప్లస్ ఎక్కడ ఏమవుతుందమ్మా చెప్పండి నాన్న? ఉత్వ సంధి అండి. సో రాజు ప్లస్ ఎక్కడ is equals to రాజు ఎక్కడ, ఉత్వ సంధి అవుతుంది. కానీ మనోడు ఏమన్నాడు? అత్వ సంధి అన్నాడు. మరి ఆప్షన్ 1 అవుతుందా? అవ్వదు. తర్వాత మీరెవరు అన్నాడండి. మరి దాన్ని వర్గీకరిస్తే ఏమొస్తుంది? మీరు ప్లస్ ఎవరు అన్నానమ్మా. మరి మీరు ప్లస్ ఎవరు, మీరెవరు ఏమవుతుంది? ఉత్వ సంధి అనేది అవుతుందండి. సో దీని ఆన్సర్ ఏంటి నాన్న అంటే పేజ్ మనకి రెండవ ఆన్సర్ అనేది, రెండవ ఆప్షన్ అనేది సరైన సమాధానం అవుతుంది. తర్వాత వంటాముదం అన్నాడు. మరి వంటాముదం అనే దాన్ని విభజన చేసుకుంటే ఏమొస్తుంది? వంట ప్లస్ ఆముదము is equals to వంటాముదము. ఏ సంధి అవుతుంది? అత్వ సంధి అవుతుంది. కానీ మనోడు ఏమిచ్చాడు? సవర్ణ దీర్ఘ సంధి ఇచ్చిండు కాబట్టి అవుతుందా? అవ్వదు. మరి తూగుటు ఉయ్యాల అన్నాడమ్మా. తూగు ప్లస్ ఉయ్యాల ఏమవుతుంది? తూగుటు ఉయ్యాల అనేది అవుతుంది. ఏ సంధి నాన్న అంటే టుగాగమ సంధి అనేది అవుతుంది. మనోడు ఏమిచ్చాడు? ద్విరుక్త టకార సంధి ఇచ్చాడమ్మా. సో కరెక్టేనా? అవ్వదు. కాబట్టి సో మన ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ 2 మీరు ప్లస్ ఎవరు is equals to మీరెవరు, ఏ సంధి? ఉత్వ సంధి. మరి మన మెటీరియల్ పేజ్ నెంబర్ 33లో మరి ఈ సంధుల టాపిక్లో ఉంటుందండి. నెక్స్ట్ వన్ అమ్మా.